ఆంధ్రాల చంద్రబాబు పరిపాలనను చూసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు పూర్తిగా బాబుగారి పరిపాలన ప్రజా వ్యతిరేకంగా ఉంది, ప్రజలకు ఆమోదయోగ్యంగా లేదు అని చెప్పి ప్రజలు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఉపాధ్యాయులకు సంబంధించిన వాళ్ళు క్లియర్గా టీడీపీకి వ్యతిరేకంలో ఉన్నటువంటి పార్టీని గెలిపించడం జరిగింది. ఇది చూసినాకనైనా సరే కూటమి ప్రభుత్వానికి బుద్ధి రావాలి, సమాజం పట్ల అవగాహన రావాలి, ఎందుకు ఇంత దుర్మార్గమైన విధి విధానాలను అవలంబిస్తున్నారో అర్థం కావాలి. కానీ అదేది అర్థం కాకపోగా యూట్యూబ్లో చాలామందిని రెచ్చగొట్టి ప్రజలలో చిచ్చులు పెట్టి లేదా గెలుపొందిన అభ్యర్థి మా అభ్యర్థి అని ప్రకటిస్తూ జనాలను నమ్మించి మరొకసారి జనాలను మోసం చేయడానికి కంకణం కట్టుకున్న కంకణ బద్ధుడు ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు చేసే ప్రతి తప్పును ప్రతిరోజు కప్పిపుచ్చుకుంటూ జనాలను నమ్మవలుకుతూ ఎన్నో రకాల ఇబ్బందులను పెడుతున్నాడు ప్రజలను. ఇన్ని విధాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టడానికి గల కారణాలు ఏంటివని.